సరిగ్గా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో కొన్ని కొన్ని మాటలు కీలకంగా అన్నాడు. అందులో భాగంగా షర్మిల గారి ఇష్యూ వచ్చినప్పుడైతే షర్మిల గారు నాకు అపోనెంట్గా పోటీ చేయడంతో నేను ప్రత్యర్థిగానే భావిస్తున్నాను. కాకపోతే నా చెల్లిగా నేను బాధపడే అంశం ఏంటంటే తనకు డిపాజిట్లు రావు అనే అంశమే నన్ను ఎక్కువ బాధిస్తూ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. దానిపైన షర్మిల గారు ఏమి ఎక్కడ స్పందించిందేం లేదు. కానీ ఇదే నిజం అవబోతుంది అని చెప్పి నిన్న పొలిటికల్ ఎడ్జ్ అని చెప్పి ఒక సర్వే సంస్థ ఏదైతే ప్రీపోల్ సర్వే కంటే తర్వాత ఏదైతే ఎగ్జిట్ పోల్ దాని మీద ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం షర్మిల గారు 2024 ఎన్నికల్లో కడప బై ఎలక్షన్లో డిపాజిట్ కూడా రానంతగా దారుణాతి దారుణంగా ఓడిపోబోతున్నారు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తప్పితే తాను ఏం చేయాలనుకుంటున్నాను అనే పాయింట్ మీద వెళ్ళలేదు. తాను ఏ విధంగా తాను కాంగ్రెస్లోకి వచ్చాను, ఎందుకు వచ్చాను అనే కారణం కూడా చెప్పకుండా పూర్తి స్థాయిలో ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ వెళ్ళడం కడప ప్రజలకు నచ్చలేదు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అత్యంత భారీ మెజార్టీ అరకు పార్లమెంటు తర్వాత కడప పార్లమెంట్ అందించబోతుంది. అవినాష్ రెడ్డి గారు భారీగా విజయం సాధించబోతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సారీ, నిన్న పొలిటికల్ ఎడ్జ్ అనే ఎగ్జిట్ పోల్ సంస్థ చెప్పడం జరిగింది. ఇప్పుడు దీనిపైన షర్మిల గారు ఏం మాట్లాడలేదు. షర్మిల గారు నిన్న కూడా ఉదయం ఒక ట్వీట్ పెట్టారు, అక్కడెక్కడో రేప్ జరిగింది, మహిళల్ని ఇలాగా మీరు అది ఇది అని చెప్పి ఏదో 13 ఏళ్ళ అమ్మాయి ఏదో ఒక ట్వీట్ అయితే పెట్టారు. నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ ఇప్పుడు అన్న సెలవులే కదా, సెలవులు అయితే ఇప్పుడు వాడెవడో రేపు ఎలా చేశాడు, ఇంటికాడ ఉన్న అమ్మాయిని తీసుకెళ్ళి రేపు చేశాడా గవర్నమెంట్ స్కూల్లో? సరే, ఏ అమ్మాయినైనా రేపు చేయడం తప్పు, అది మనం ఖచ్చితంగా ఇది తప్పు, ఇలా మనం జరగకూడదు, మనం ఏ విధంగా చేయాలి ఐదు అని చెప్పి మనం జాగ్రత్తగా చూడాలి. కానీ గవర్నమెంట్ పరిధిలో ఆ ఇష్యూ గవర్నమెంట్కి వచ్చాక ఎంతవరకు వాళ్ళకి న్యాయం చేసామనే దాని మీద మనం పనిచేస్తూ ఉండాలి. అది గవర్నమెంట్ బాధ్యత కూడా. షర్మిల గారు ఇష్యూని రైజ్ చేసే విధానంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకో విధంగా టార్గెట్ చేసుకుంటూ వెళ్ళటం కూడా నాకు తెలిసి షర్మిల గారు ఓట్ల రాజకీయాల కంటే కూడా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత లాభదాయకమైన పనిచేసిందని చెప్పి ప్రజల్లో బలంగా వెళ్ళిపోయింది కాబట్టి ఆమెకు అంత డిపాజిట్ రానంత పరిస్థితి అయితే వెళ్ళిందని చెప్పొచ్చు ఖచ్చితంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముందే హెచ్చరించారు, అమ్మా వద్దు, నువ్వు పాలిటిక్స్లోకి నీకు అవసరం లేదు, నువ్వు డిపాజిట్లు రావని చెప్పారు. ఆమె వినకుండా వచ్చేసింది, డిపాజిట్ కోల్పోతుంది. రాజశేఖర్ రెడ్డి గారు బిడ్డ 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 అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారి పేరు వాడుకుని తప్పితే రాజశేఖర్ రెడ్డి గారి పేరు నిలబెట్టే విధంగా ఏ పని చేయలేకపోయింది, ఏ పని చేయలేకపోయింది, ఏ పని చేసింది, ఏమీ చేయలేకపోయింది. సరే, ఆమె రాజకీయ పరిజ్ఞానం ఎంత ఉందో మనకు తెలుసు. కాసేపు తెలంగాణ మట్టి, తెలంగాణ గడ్డ, తెలంగాణ మొత్తం నాదే అన్నట్టు చేసింది. తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ అలాగే తెలంగాణ కాదు ఆంధ్ర నాది, ఆంధ్ర. ఇంకెవరు నమ్ముతాడు ఆమెని? ఎవరు నమ్ముతాడు? ఎవడు నమ్మడు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం ఆయన పార్టీ ద్వారా షర్మిల గారు భారీ షాక్ ఇచ్చాడని చెప్పాలి.